Welcome to New TV Telugu. ఏపీలో వర్షాలు దంచి కొడుతున్నాయి. తాజాగా బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పలు జిల్లాల కలెక్టర్ల కీలక ఆదేశాలు జారీ చేశారు. 2 రోజుల పాటు పాఠశాలలకు సెలవు ప్రకటించారు.
ఇక ఏపీలో భారీ వర్షాల నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లాలతో పాటు విశాఖపట్నం, తూర్పుగోదావరి, విజయనగరం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లోని స్కూళ్లకు కలెక్టర్లు సెలవు ప్రకటించారు. శుక్రవారం ఉత్తరాంధ్రలోని బడులకు సెలవు ప్రకటించిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయని, లోతట్టు ప్రాంతాల్లో వరద ప్రవహిస్తున్న వాగులు, కాలువలు దాట ప్రయత్నం చేయరాదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. వాయుగుండ ప్రభావంతో భారీ వర్షాలు రోజురోజుకు విజృంభిస్తున్నాయి. ఒడిశా, ఉత్తరాంధ్ర మీదుగా కొనసాగుతున్న అల్పపీడనం వాయుగుండంగా మారినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అల్పపీడనం వాయుగుండంగా బలపడిందన్న వాతావరణ శాఖ వాయువ్య దిశగా పయనించి పూరి సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేసింది. తీరం దాటిన తర్వాత వాయుగుండం బలహీనపడుతుందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. మరోవైపు వాయుగుండం తీరం దాటే క్రమంలో శనివారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం ఉందని హెచ్చరించింది.